మరి ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా వేదికపై ఉన్నటువంటి మిత్రులందరికీ, ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి చేసినటువంటి మీకందరికీ కూడా నమస్కారాలు. అతి క్లిష్టమైన పరిస్థితుల్లో and there is lot of suspense, ఏ విధంగా ఈ భారతదేశ రాజకీయ చిత్రపటం మరి మారబోతుంది అని ప్రజలందరూ కూడా చాలా ఒక పక్క ఆందోళన, కొంతమంది శక్తులకు ఆనందం ఇస్తూ వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ సందర్భంగా మనం ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా కీలకమైనటువంటి పరిణామం అని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. Keeping up the good fight అని ప్రబీర్ పుర్కాయస్థ గారు రాసినటువంటి ఈ పుస్తకం అలుపెరగని పోరాటం అని తెలుగులో అనువాదించబడి ఈరోజు మనం కూడా దాన్ని ఆవిష్కరించుకుంటున్నాం. నిజంగా this is a very very relevant book to be read in the contemporary world. ఈ సమకాలీన రాజకీయ పరిస్థితులకు, దేశ కాల పరిస్థితులలో సరైన విధంగా ఈ సాంఘిక, రాజకీయ, సామాజిక పరిస్థితులను అర్థం చేసుకుని మన యొక్క రోల్ను పునర్నిర్వచించుకునేటువంటి అవకాశం, అటువంటి ఆత్మావలోకనం చేసుకొని, ఆత్మ పరిశీలన చేసుకొని ఏ విధంగా మరి దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను, స్వేచ్ఛను, సమానత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని కాపాడుకోవాలో దానికి తగిన రీతిగా మనం ఏ విధంగా సిద్ధపడాలో అవన్నీ కూడా మరి ఈ పుస్తకంలో మనం ఒకసారి చదివితే అవగాహన అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఆయన యొక్క మరి సుదీర్ఘ 75 సంవత్సరాల జీవితంలో విద్యార్థిగా, ఉద్యోగిగా, మరి అదేవిధంగా రాజకీయాల్లో కూడా, రాజకీయాల్లో, సామాజిక ఉద్యమాల్లో పాలు పొందినటువంటి నాయకునిగా, వ్యక్తిగా జరిగినటువంటి అనుభవాలను క్రోడీకరించడంతో పాటు దీంట్లో నాకు విశిష్టంగా బాగా ఆకట్టుకున్నటువంటి విషయం ఏంటంటే, ఒక పక్క మామూలుగా ఏదో మనం బయోగ్రఫీ అంటే చిన్నప్పటి నుండి పుట్టి ఫలానా చేసినాం ఫలానా చేసినాం అని రాస్తారు. కానీ గతమును వర్తమానాన్ని రెండింటిని కూడా సమ్మిళితం చేసి ఆ పరిస్థితులను ఈనాటి పరిస్థితులను రెండింటిని బేరీజు వేసుకుంటూ పాత యొక్క సంఘటన, ఇప్పుడు దానికి సంబంధించినటువంటి కోరిలేటెడ్ న్యూ డెవలప్మెంట్, వీటిని మరి ఈ విధంగా చేసి ఇవ్వడం అనేది ఇది నిజంగా ఎక్స్ట్రాడినరీ అని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నా. ఎందుకంటే మనం చూస్తాం ఫస్ట్ చాప్టరే ఎమర్జెన్సీ నుంచి నేటి పరిస్థితుల దాకా, అది ఒక్కడే చదివితే చాలు. ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఆ ఫస్ట్ చాప్టర్ ఒక్కటి మనం గాన బాగా చదివితే మిగతాదంతా ఆయన జీవన పోరాటం, ఆయన ఏ విధంగా ఉద్యమాల్లోకి వచ్చాడు, ఏ విధంగా నిజంగా చివరకు లెనిన్ కూడా ఆయన వదిలిపెట్టలే.
లెనిన్ని కూడా మరి ఈరోజు ఈ మార్క్సిజానికి మరి మిగతా దానికి మరి దానికి వ్యూహకర్తలైనటువంటి సిద్ధాంతాల్ని కనిపెట్టినటువంటి వాళ్ళని కూడా కొన్ని సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోవడంలో ఆయన కూడా కొంత విఫలమైనాడు అన్నటువంటి అదొక ఆలోచనను కూడా ఆయన బయటపెట్టాడు. అంతేకాకుండా ఈరోజు నిజంగా మనం అందరం కూడా ఆలోచించాలా, గత 10 సంవత్సరాలుగా ఎమర్జెన్సీ అన్నది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అది it's an aberration in Indian democracy అని చాలామంది చరిత్రకారులు చెప్తారు. ఎందుకంటే మరి అప్పుడు ఉన్నటువంటి ఆ నియంతృత్వ పోకడలు వాటిని ఆ ఎమర్జెన్సీ విధించినటువంటి రోజుల్లో ప్రజాస్వామిక వ్యవస్థలు కొన్ని అన్నీ కూడా నిస్తేజమైనప్పుడు అయినా ఇంకా మనకు ఒక ఆశ ఉండేది. అప్పుడు ఆశ ఏంటంటే ఒక ఇండిపెండెంట్ మైండెడ్ జ్యుడిషియరీ ఈ దేశం యొక్క ప్రజాస్వామిక వ్యవస్థను, రాజ్యాంగ వ్యవస్థను కాపాడుతుందన్నటువంటి ఆశ ఉండేది. మరి అటువంటి ఆశ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడు ఈ యొక్క సమకాలీన రాజకీయ పరిస్థితుల్లో అది కూడా లేకుండా పోతూ ఉన్నది. మన యొక్క మరి ఆత్మవిశ్వాసం తగ్గిపోతుందన్నటువంటి ఆ పరిస్థితులు మనకు కనపడుతున్నాయనేది ఈ పుస్తకం ద్వారా తేటతెల్లమవుతా ఉంది. నిజంగా ప్రజాస్వామ్యంలో, రాజ్యాంగ ప్రజాస్వామ్యంలో, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ప్రజలే పాలకులని మనం చెప్తా ఉన్నాం. కానీ నిజంగా ప్రజలే పాలకులంగా ఎంత ఉందా, ఆ విధంగా నడుస్తూ ఉందా మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఆ మధ్యకాలంలో జనతా పార్టీ పాలన వచ్చినప్పుడు 3 సంవత్సరాల్లో అక్కడ ఎందుకంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో చైతన్యమే కానీ లేకపోతే ఆ ఎమర్జెన్సీ బాధలు చూసినటువంటి ప్రజలు ఏ విధంగానైనా సరే తిరిగి దీంట్లో మన యొక్క ప్రాథమిక హక్కులను కాపాడుకోవాలన్నటువంటి సామాన్య ప్రజల యొక్క తిరుగుబాటు ఫలితమే ఇందిరాగాంధీ ఓటమి అనేది. అది మనం అందరూ కూడా తెలుసు. ఆ తర్వాత వాళ్ళు కూడా చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తమ యొక్క పద్ధతులను సవరించుకున్నా ఒక పక్క ఈ పెట్టుబడిదారి యొక్క వ్యవస్థ ప్రభావానికి కూడా లోనై ఏదైతే రాజ్యాంగ లక్ష్యం ఉందో సామాజిక న్యాయం కానీ సమానత్వం కానీ ఇవన్నిటిని కూడా సాధించడంలో కాంగ్రెస్ పార్టీ ఒక పక్క లౌకిక పార్టీగా చెప్పుకుంటూనే మరొక పక్క సాంప్రదాయవాదులతో రాజీ అయినటువంటి పరిస్థితులను కూడా మనం గమనిస్తాం. మరి మనం ఇప్పుడు ఆలోచన చేయాలి. 1984లో ఇక్కడ సిక్కు జరిగినటువంటి ఢిల్లీ రైట్స్ గురించి కూడా దీంట్లో ప్రస్తావన చేశాను. ఆ ఢిల్లీ రైట్స్లో జరిగినటువంటి ఈ యొక్క దీంట్లో ప్రముఖ పాత్ర వహించింది ఎవరు? హిందుత్వ నిదానంతో ఆ రోజు మరి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ వారు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ రోజు రెచ్చగొట్టినటువంటి వాళ్ళతో పాటు మరింత చురుకుగా పాల్గొన్నట్లుగా చరిత్రలో నమోదైనటువంటి విషయాన్ని మనకి ఈ పుస్తకం ద్వారా బయలుపరుస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏమవుతా ఉందంటే ఒక పక్క రాజ్యాంగ ధర్మాలను వదిలిపెట్టి మరొక పక్క ఓట్ల రాజకీయంతోనే మతాన్ని ఆయుధంగా చేసుకున్నటువంటి పరిస్థితి. నిజంగా రీజన్ పోయింది, ఇప్పుడు రిలీజన్ ముందుకొచ్చింది. రేషనల్ థింకింగ్ పోయింది, ఇప్పుడు రిలీజియస్ ఫెనాటిసిజం ముందుకొచ్చింది. ఈరోజు హేతువాదం అన్నది, ఆలోచన శక్తి అన్నది నశించి కేవలం మతవాదం, మతోన్మాదంతోనే ఈ దేశాన్ని పాలించాలని. మరి మనం ఇప్పుడు సక్రమంగా గమనిస్తే గత ఈ ప్రచార ఎన్నికల తీరును ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఎవరైనా 10 సంవత్సరాలు దేశాన్ని పాలించినప్పుడు ఈ 10 సంవత్సరాలలో మేము ఫలానా ఇన్ని లక్షల ఉద్యోగాలు సంపాదించాం, ఇన్ని పరిశ్రమలు తెచ్చాం, ఆర్థికంగా దేశాన్ని ఈ విధంగా బలోపేతం చేశాం, ఇవి మా విజయాలని చెప్పి విజయాల మీద ఆధారంగా ఓట్లు అడిగేటువంటి పరిస్థితి పోయి రైట్ ఫ్రమ్ the beginning మరి ఈరోజు విశ్వగురు 206 మీటింగులు ఆయన అడ్రస్ చేసిన ఎక్కడైనా కానీ తను చేసినటువంటి అభివృద్ధి ఇది ఫలాంది, ఈ అభివృద్ధితో నేను చేసినా కాబట్టి గర్వంగా మిమ్మల్ని ఓటు అడుగుతున్నానని చెప్పినటువంటి ఒక్క సంఘటన కూడా మనం నిజంగా నిశితంగా గమనిస్తే లేనటువంటి పరిస్థితి. దీనికంతా కారణం ఏంటి? ఎక్కడ పోయినా ఏదో ఒక చోట ఒక చోట ముస్లింల పైన మరి ఘర్షణలు రెచ్చగొట్టడం, ముస్లింలకు హిందువులకు మధ్యన తగాదాలు తెచ్చేటువంటిది. ఇక్కడ సౌత్లో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడడం, నార్త్లో పోతే ఈ సౌత్ ఇండియన్స్ మనల్ని అవమానం చేస్తున్నారని చెప్పడం, అదేవిధంగా మొత్తం ప్రపంచమే నాకు అంతా తెలుసు, నేను చిన్నప్పుడు నేను గత కాలంలో కూడా పుట్టినానని చెప్పి ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంత చేసినా ప్రజలు ఎందుకు నిస్తేజంగా ఉన్నారు? మీరు ఒకటి గమనించాలా, ఎమర్జెన్సీ పరిస్థితులు వేరు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఈ పుస్తకంలో చక్కగా దాన్ని వివరించబడింది. అందుకే ఈసారి ఈ యొక్క మతోన్మాద శక్తులు, ఈ ఆర్ఎస్ఎస్ పాలిత శక్తులు, ప్రేరిత శక్తులు ఏవైతే ఉన్నావో ఈ 10 సంవత్సరాలలో సిస్టమాటిక్ డిస్టార్షన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, బహిరంగంగా చెప్పకుండా వెంటనే ఒక ఏమంటాం మనం ఉన్మాద రీతిలో కాకుండా పద్ధతి ప్రకారంగా పార్లమెంటులో తమకున్నటువంటి ఈ యొక్క బలాన్ని ఆధారంగా చేసుకొని ప్రతి వ్యవస్థను కూడా ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితిని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం ఎవరైతే కొంచెం సామాజిక స్పృహ కలిగి ఉన్న వాళ్ళమో మరి ఈరోజు ధైర్యంగా మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా మనం చూస్తా ఉన్నాం, ఎక్కడైనా ఏదైనా కొంచెం మాట్లాడాలనిపిస్తే వెంటనే వారిపైన దాడి జరుగుతూ ఉంది. అంతెందుకు ఇప్పుడు న్యూస్ క్లిక్ ఫౌండర్ ఎవరైతే ఈ పుస్తక రచయిత ఉన్నాడో, he himself was a victim of this authoritarianism. ఆయన మరి ప్రజలను చైతన్యవంతం చేసి మనం చూస్తా ఉన్నాం. దీంట్లో మీడియా రోల్ గురించి కూడా మాట్లాడినారు. మీడియా రోల్ అప్పటికిప్పటికి అసలు మీడియా అన్నది ఈ దేశంలో ఉందా అని ఒకటి ఆలోచన శక్తి. ఎందుకంటే it's called a fourth pillar of the democracy. ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభమైనటువంటి మీడియా కూడా ఈరోజు టోటల్ గా పెత్తందారుల చేతిలోకి పోయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నేను ఇంతకుముందు చూసేవాడిని, ఎన్డీటీవీ ఛానల్ అంటే చాలా ప్రత్యేకంగా చూసేవాడిని నేను. ఎందుకంటే that was the only Electronic media which has been independently working in the country, but దాన్ని కూడా బెదిరించి వాళ్ళపైన కేసులు పెట్టి దాన్ని కూడా లోపరుచుకున్నటువంటి పరిస్థితి. నిజంగా చెప్పాలంటే గత 2-3 సంవత్సరాలుగా అసలు నేను టీవీనే చూడడం లేదు, ఈ వార్తా ఛానల్లే చూడడం లేదు. ఎందుకంటే వన్ సైడెడ్, దేశ సమస్యలపైన ఎవరు చర్చించడం లే, మతం పైన చర్చిస్తున్నారు. యాంకర్స్ మనం చూస్తా ఉన్నాం. ఎక్కడైనా ఒక సబ్జెక్ట్ ఉందంటే ప్రజలకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు. ఎంతసేపు ఉన్నా ఈ మతము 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 తప్ప మరో మాట లేనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మరి దీన్ని ఆధారంగా చేసుకుని ఈరోజు అధికారం లేని కొంచెం అంటే ప్రజల్లో కూడా ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ జనం ఎవరైతే ఉన్నారో వారి యొక్క మానసిక భావాలను, వారి యొక్క మత విశ్వాసాలను ఆధారంగా చేసుకుని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళని ఈ యొక్క మతోన్మాద ప్రభావంలో పడగొట్టి వాళ్ళని నిస్తేజంగా చేసి, మాకు గమనించండి, ఎప్పుడు కూడా మరి ఎమర్జెన్సీ తర్వాత కానీ ఆ తర్వాత ప్రభుత్వాలు మారినప్పుడు కానీ మధ్యతరగతి ప్రజలు ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. ఉద్యోగులు, విద్యార్థులు, మధ్యతరగతి ప్రజలు. ఎందుకంటే always the victims are middle class people. But this time ఈ యొక్క 10 సంవత్సరాల కాలంలో ఈ మతం ముసుగులో ఈరోజు మిడిల్ క్లాస్ పీపుల్ అంటే మనలాంటి వాళ్ళు చాలా నిస్తేజమైనటువంటి పరిస్థితి. ఏం మాట్లాడితే ఏమొస్తుందో, ఎందుకు మాట్లాడాలో మనం అన్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నది. మరి మరొకసారి మరి అటువంటి పరిస్థితి రాకూడదని అందుకే మనల్ని ఉద్యుక్తం చేయడానికే ఈ లాస్ట్ మీరు గమనిస్తే కానీ ఈ పుస్తకంలో చివరి సెంటెన్స్, చివరి ఏమంటారు దాన్ని పారాగ్రాఫ్లో, చివరి పారాగ్రాఫ్లో అల్టిమేట్గా what is our aim అన్నది కూడా ప్రభీర్ గారు చెప్పారు. ఎంత చేసినా ఎన్ని ఉన్నా నిజంగా ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే అందరం కలిసి పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి మతోన్మాద శక్తులపైన నిరంతర పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఈరోజు ఈ యొక్క ఈ మత ముసుగులో పడి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి వర్గాల వారు నిజంగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనం ఫీల్డ్లో కూడా చూస్తా ఉన్నాం. రాజకీయాల పరిస్థితి అక్కడ పెట్టండి, రాజకీయాలు వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ భావాలు, వాళ్ళు దాని ప్రకారంగా అనుగుణంగా పనిచేస్తారు. ఇష్టం లేకపోయినా అది అధికారం కోసమో లేకపోతే ఏదైనా ఒక స్థానం కోసమో గుర్తింపు కోసమో తన యొక్క సొంత విలువలను, సొంత భావాలను అణిచివేసుకొని, సొంత భావాలను అణిచివేసుకొని పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఎవరు ధైర్యంగా కూడా ఈరోజు మరి మన గొంతు విప్పి మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఈ రూల్ ఆఫ్ లా పోయింది. రూల్ ఆఫ్ లా పోయి ఇప్పుడు బుల్డోజర్ వచ్చేసింది. అంతేకాకుండా ఇన్స్టెంట్ జస్టిస్ అని చెప్పి నార్త్ ఇండియన్ స్టేట్స్లో మనమే ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం. ఇక్కడ చట్టంలో అక్కడ ఏం చట్టం లేదు. ఇప్పుడు ఎవరు సరైనటువంటి వాళ్ళు కాదో, ముఖ్యంగా మైనారిటీల పైన, ముస్లింల పైన జరుగుతున్నటువంటి నిరంతర దాడులు, దళితుల పైన, గిరిజనుల పైన జరుగుతున్నటువంటి ఉత్తర భారతదేశంలో అవన్నీ కానీ చూస్తే నిజంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మనం కొంతమేరకు అదృష్టవంతులమేమని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా వాళ్ళు దండయాత్ర చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దురదృష్టవశాత్తు మనకున్నటువంటి రాజకీయ వ్యవస్థలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. రాజకీయ వ్యవస్థలో మిగతా రాష్ట్రాల కంటే ముఖ్యంగా ఎంతో చైతన్యవంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు తెలుగు ప్రజలు ధైర్యంగా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ఈ ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు ఈ మతోన్మాద శక్తులకు తలవంచినటువంటి పరిస్థితి. అలాంటప్పుడు నీవు, నేను, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు చాలా మంది ఈ రాజకీయాలు మనకు ఎందుకు లేవా, ఇది బాగలేదని ఈరోజు ఉదాసీనంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా ఏం చేస్తారు, ఏ అధికారంలో ఏ పార్టీ వచ్చినా ఏం చేస్తుంది, చివరకు అక్కడ గులాములు కదా అన్నటువంటి భావన కూడా ఏర్పడినటువంటి ఆ విధంగా ఒక వన్ కైండ్ ఆఫ్ ఏమంటామంటే అది వన్ కైండ్ ఆఫ్ ఇండిఫరెన్స్. సరే, ఏం జరిగితే ఏం జరుగుతుందని, కానీ భవిష్యత్తు ఉండాలంటే, మన పిల్లలకు భవిష్యత్తు ఉండాలంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగాలి. ఎందుకంటే వాళ్ళు బహిరంగంగా డిక్లేర్ చేశారు, మాకు 400 సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. ఒక పెద్ద వాళ్ళు ఏదైనా నాయకులు డినై చేసినా ఎలక్షన్ నిలబడేటువంటి క్యాండిడేట్లు ఎవరు కూడా మార్చలేరు ఆ స్వరాన్ని. తప్పనిసరిగా రాజ్యాంగాన్ని మారుస్తాం, దీన్ని మెజారిటేరియన్ ఆటోక్రాసీగా దీన్ని మార్చాలి, ఈ దేశాన్ని మతాధిపత్య నిరంకుశ రాజ్యాంగం మార్చాలని ఈరోజు మనం చూస్తున్నటువంటి పరిస్థితి. ఒక చిన్న సంఘటన మాత్రం మీకు గుర్తు చేస్తాను. పార్లమెంటు ఉన్నది, పార్లమెంటుకు ఎవరు అధిపతి? పార్లమెంటుకు భారత రాష్ట్రపతి అధిపతి, ఈ హెడ్ ఆఫ్ the state. కానీ పార్లమెంటు భవనాన్ని ఎవరు ప్రారంభించినారు? అర్థం చేసుకోండి. పార్లమెంటు భవనాన్ని ఎవరు ప్రారంభించినారు? మరి అదేవిధంగా ఇంతమంది సంఘీయులు ఉన్నారే, వాళ్ళందరూ కూడా శ్రీ రామ టెంపుల్ మామూలుగా ఎవరైనా ఇనాగ్రేట్ చేస్తాడు? ఎన్ని దేవాలయం, ఏ దేవాలయమైనా ఎవరు ప్రారంభించాలా? ఎవరు పూజలు క్రతువులు నిర్వహించాలా? ఎవరు who must install these idols? మరి ఎవరు చేశారు? ఇదంతా జరుగుతున్నది ఏంటంటే ఒక ప్యాటర్న్, ఒక పద్ధతి ప్రకారం ప్రజల్లో కేవలం దృష్టి అంతా కూడా అభివృద్ధి పైన, వెనుకబాటుతనం పైన, నిరుద్యోగం పైన కాకుండా కేవలం మతం మీద, ఏదో హిందూ మతం ఈరోజు ప్రమాదంలో ఉందని ఎప్పుడైనా ఇన్ని దశాబ్దాలు కాదు శతాబ్దాలుగా చూస్తా ఉన్నాం. బ్రిటిషర్లు పాలన చేశారు, ముస్లింలు పాలన చేశారు, పార్సీలు పాలన చేశారు. ఎక్కడైనా హిందూ మతానికి నష్టం జరిగినటువంటిది మనం చూస్తా ఉన్నామా? 10 సంవత్సరాల నుండి మీరే అధికారంలో నుండి ఏదో ఇక్కడ నష్టం జరిగినట్లు ప్రజల్లో ఆ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి దాని ద్వారా రాజ్యాధికారాన్ని ఇంకా కొనసాగించుకొని దేశం యొక్క నైసర్గిక స్వరూపాన్నే కాదు, పాలనా విధానాన్ని, జీవన విధానాన్ని, పాలనా విధానం సరే, ప్రజల యొక్క జీవన విధానాన్ని కూడా మార్చి కొన్ని వర్గాలను తిరిగి సెకండ్ క్లాస్ సిటిజన్స్ గా చేసేటువంటి పరిస్థితి, ఓటు హక్కు లేనటువంటి చేసే విధంగా పరిస్థితులు దారి తీస్తున్నాయన్నటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా గమనించి ఈ పుస్తకంలో నేను I request all of you to read. ఇక్కడ మనం చిన్నప్పటి నుండి కూడా అదన్నీ చదువుతూ ఉంటే నిజంగా చిన్నప్పటి నుంచి కూడా మనం కూడా స్కూల్ నుంచి, జీవితం నుంచి ఈ వరకు ఏ విధమైనటువంటి ఎన్ని పరిణామాలు మన జీవితంలో జరిగినాయో అవన్నీ కూడా మనకు అవి చదువుతూ ఉంటే నాకు గుర్తొస్తా ఉంది. నిజంగా ఎంత కష్టపడినారు, ఎంత ఇది ఉన్నారు. మామూలుగా ఒక ఉద్యోగుల ఇంటి నుండి వచ్చినటువంటి వాళ్ళే తన జీవితాన్ని ఇంత త్యాగం చేసి పని చేస్తే, మరి నిజంగా పేదరికం నుండి వచ్చినటువంటి మనలాంటి వాళ్ళు ఇంకా ఎంత చైతన్య స్ఫూర్తితో ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకునే దానికి మనం ముందుకు రావాలా అన్నటువంటి ఆలోచనను ఆ భావాన్ని మన మనసులో రేకెత్తించేటువంటి ఒక పటిష్టమైనటువంటి ఫోర్స్ ఈ పుస్తకంలో ఉందని చెప్పి నేను సంపూర్ణంగా భావిస్తా ఉన్నా. మరి ఇటువంటిది ఇప్పుడు చాలా అవసరం. ఎందుకంటే దీని గురించి సపరేట్గా చర్చించారు. ఆ డిసెంబర్ 3వ తారీఖున న్యూఢిల్లీలో ఈ పుస్తకం రచయితల గురించి పెద్ద పెద్ద జర్నలిస్టులు, ఎన్ రామ్, హిందూ ఎడిటర్ వీళ్ళందరూ కూర్చొని దీనిపైన ఏ విధంగా ఇది చైతన్యపూరితమైనటువంటిది, ఏ విధంగా మనకు అందరికీ ఒక దిక్సూచిలా ఉంది అని చెప్పి వారందరూ చర్చించినటువంటిది కూడా మనం చూస్తాం. మరి అందరూ అప్రిషియేట్ చేశారు. అప్రిషియేట్ చేయడమే కాకుండా ఇందులో ఉన్నటువంటి భావాలను మనం అర్థం చేసుకొని నిజంగా అటువంటి వాళ్ళ యొక్క జీవితాలను మనం స్ఫూర్తి తీసుకుని at the age of 75 years he still fighting for justice, he still fighting for democracy, he still fighting for freedom of expression. మరి ఆ విధంగా ఎటువంటి కారణం లేకుండా 113 గంటలు దాడి చేసినటువంటి న్యూస్ క్లిక్ ఆఫీస్, ఇవన్నీ చూస్తే మరి నిజంగానే అప్పుడు చదివినప్పుడు ఇదేదో చాలా గొప్పవాడు అనుకున్నాను. కానీ పుస్తకం చూసిన తర్వాత నిజంగా అంత ధైర్యం మనలో ఏమాత్రం ఉంటుంది, కనీసం 10% ఆఫ్ that spirit, ఆ కమిట్మెంట్ టు the democracy అన్నది మనం అందరం కూడా అలవర్చుకుంటే మన జీవితాలకు కూడా ఒక పరమార్థం ఉంటుందని నేను భావిస్తూ, ఇది అనేకులకు ఇంకా ఒక మార్గదర్శకమైనటువంటి పుస్తకంగా, అనేకులకు ఇంకా ఇన్స్పిరేషన్ ఇచ్చేటువంటి పుస్తకంగా ఉండాలని, అంతేకాకుండా మన యొక్క బాధ్యతను గుర్తు చేసేటువంటి ఇటువంటి రచనలను తప్పనిసరిగా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వాటి నుంచి మనం స్ఫూర్తిని పొందాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో నేను I don't feel that, ఎందుకంటే మీడియాలో వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ గురించి ఇప్పుడే చెప్తా ఉన్నాను నేను రఘుబాలకి. మీడియా ఎవరి చేతిలో ఉంది? మీడియా మొత్తం వాళ్ళ చేతిలో ఉంది, అంబానీ అదాని చేతిలో ఉంది. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ గురించి ఆలోచన చేయదు. ప్రజల్లో ఏమో నిగూఢమైనటువంటి, నువ్వు ఒకటి గమనించినారా మీరు? ఈ మొత్తం పీరియడ్లో కూడా Election Commission of India ఎవరైనా కానీ ప్రతిపక్షాలు ఇచ్చినటువంటి ఒక్క మరి రిప్రజెంటేషన్ కానీ కంప్లైంట్ను కానీ తీసుకున్నదా? ఈవెన్ ఎలక్షన్ నిన్నటి వరకు కూడా మతంతోనే మొత్తం రాజకీయాలు నడిపిన ఒక్క చర్య కూడా తీసుకోలేదు. అదేవిధంగా వ్యవస్థల నిర్వీర్యమైన నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, ఈరోజు మనం భారత జాతీయ మానవ హక్కుల సంఘం ఉన్నది ఈ దేశంలో. మరి మణిపూర్లో అంత దుర్ఘటన జరిగి దాదాపు 75 మంది చనిపోతే, 600 మంది చనిపోతే, ట్రైబల్ వారి మీద జరిగితే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ స్పందించలే. అరుణ్ మిశ్రా దాదాపు 10 తీర్పులు అంతా ఇప్పుడు క్విడ్ ప్రోగా ఉంది. అండ్ అన్ఫార్చునేట్ థింగ్ అంటే మేము కూడా న్యాయ వ్యవస్థలో ఒక భాగంగా ఉన్నాం. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ రోజు న్యాయ వ్యవస్థను కూడా మరి డిస్టార్ట్ చేస్తూ ఉన్నారు, న్యాయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇంకా అక్కడక్కడ కొంతమంది ఉన్నారు కాబట్టి, ఇలాంటి కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఇంకా మనం ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం, స్వేచ్ఛ కోసం మాట్లాడగలుగుతున్నాం అనేటువంటి అర్థాన్ని మనం అవన్నీ కూడా గమనించి, ఎందుకంటే మనకు తెలియదు కాదు, we are all committed to, మనందరం కూడా ఒక సెక్యులరిజానికి. సెక్యులరిజం అంటే ఏంటంటే ఒక ఏదైనా కానీ మీరు గమనించండి, ఈ రోజు పేపర్లో చూస్తాం, నిజంగా చాలా బాధాకరమైనటువంటి చూస్తుంది. రాజ్యాంగం ప్రకారం ప్రమాణం చేసినటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా దేవాలయాలకు లేకపోతే మసీదులకు లేకపోతే ఇంకొక తీర్థ యాత్రలకు పోతే దాన్ని పేపర్లో వేయాల్సిన అవసరం ఏముంది? అది వ్యక్తిగతం. అది ఆ న్యాయమూర్తి పూజలు జరిపినాడు, ఈ ప్రధానమంత్రి ఇది జరిపినాడు, ఇంకొక మంత్రి ఆడిపోయినాడు, అదేమన్నా పెద్ద హెడ్లైనా? ప్రజలకు అన్నం పెట్టేది అది. మరి రాజ్యాంగాన్ని ఈరోజు వీళ్ళు వంచడం లేదా? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇటువంటి పనులు చేయడం తగునా? దీన్ని మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కానీ ఆ విజిట్స్ పైన కావాలంటే గంటలు గంటలు యాంకర్స్ వీడియోల్లో అది టీవీలో చర్చలు జరుపుతారు. కాబట్టి ఇప్పుడు ఇది కాలానికి జరుగుతున్నటువంటి దీనికి ఈ స్తబ్దత ఇక్కడ కూడా రాశాడు దీంట్లో పుస్తకంలో. ఎమర్జెన్సీ కాలం తర్వాత సామాన్య ప్రజలు మధ్యతరగతి వర్గాల వాళ్ళ స్తబ్దతను ఆధారంగా చేసుకుని చేశారు. కానీ అదే సామాన్య ప్రజలు తిరిగి మరి ఓడించినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఏదో ఒక రోజు ఈ ఆర్థిక అసమానతల చేత, ఈ యొక్క హక్కుల అణిచివేత చేత బాధపడినటువంటి ప్రజానీకం ఇటువంటి రచనల ద్వారా స్ఫూర్తి పొంది ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని తిరిగి కాపాడుకునే దానికి, రాజ్యాంగాన్ని రక్షించుకునే దానికి తప్పనిసరిగా సమాయత్తం అవుతుందన్నటువంటి ఆశ నాలో ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇంత మంచి పుస్తక ఆవిష్కరణకు మీరు నన్ను ఆహ్వానించినందుకు మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.